కళ్ళు మూసుకొని ఉన్న అధికారులు. బ్రహ్మంగారి మఠం నడిబొడ్డున ఉన్న త్రాగునీటి కొళాయి దుస్థితి. బ్రహ్మంగారి మఠంలో కనిపించని స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర. పట్టించుకోని అధికారులు. పేరుకేమో మహాపుణ్యక్షేత్రం, కానీ త్రాగటానికి నీరు లేదు. ఉన్న ఒక్క మంచినీటి కొళాయి చుట్టూ దుర్గంధం వెదజల్లుతూ అంతా బురద. బ్రహ్మంగారి మఠం నాలుగు రోడ్ల కూడలినందు బ్రహ్మంగారి భక్తులకు అలాగే స్థానిక ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందని ఒక త్రాగునీటి కొళాయిని ఏర్పాటు చేశారు. కానీ ఆ త్రాగునీటి కొళాయి చుట్టూ పందులు పొర్లాడుతూ చెత్త చెదారం అంతా చేరి విపరీతమైన దుర్వాసన వెదజల్లుతూ ఉంది. కానీ అధికారులు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అంటూ ర్యాలీలు నిర్వహించి ఫోటోలకు ఫోజులిచ్చి కేవలం పబ్లిసిటీ కోసమే రాజకీయ నాయకులు, అధికారులు పరిమితమవుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రతి పంచాయతీ అలాగే ప్రతి ఒక్కరి ఇంటి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని అవగాహన కల్పిస్తూ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం మొదలుపెట్టింది. దానిలో భాగంగా ప్రతి నెల ఒక శనివారం మండల అధికారులు అవగాహన ర్యాలీలు నిర్వహిస్తుంటారు. బ్రహ్మంగారి మఠంలో మాత్రం అధికారులు ఆ కొళాయి పరిసర ప్రాంతాలలోనే ర్యాలీలు నిర్వహించారు, ఫోటోలకు ఫోజులిచ్చారు. కానీ ఆ కొళాయి చుట్టూ ఉన్న బురదను మాత్రం అలానే ఉంచారు. కాబట్టి అధికారులు ఇప్పటికైనా కళ్ళు తెరచి కొళాయి దగ్గర శుభ్రపరిచి సిమెంట్తో బేష్ నిర్మించి భక్తులకు ప్రజలకు అందుబాటులోకి తేవాలని కోరుకుందాం.